అమ్మవారు స్నానం చేస్తుండగా వినాయకుడిని కాపలాగా పెట్టినప్పుడు శంకరులు వచ్చినప్పుడు అడ్డుకున్నారు, వినాయకుడు అడ్డుకున్నాడు చిన్న బాబుగా ఉన్నప్పుడు. అప్పుడు శంకరులు కోపోద్రిక్తులై బాబు తల నరికేశాడు అని వింటూ ఉంటాం. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలతో వ్యవహరించే వాళ్ళకి ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటుంది కదా, విచక్షణ అని. వీడు చిన్న పిల్లవాడు, ఏమి తెలియని వాడు, అజ్యోవై బాలకః అంటారు. అంటే అజ్ఞాని, తెలియనితనం. వాళ్ళ మీద కోపం ఎవరు చూపిస్తారు? అది చిన్న చితక కోపం కాదు, అధికమైన కోపావేశం, తల నరికే అంత కోపావేశం. అది సామాన్యులే చేయలేరు ఆ పని. అటువంటిది మహాయోగి అంటారు శంకరుల్ని. ఒక మహాయోగి ఆ మాత్రం కోపాన్ని నియంత్రించుకోలేరా ఆ చిన్న బాబు మీద? అది అలా జరిగి ఉండదండి, అది సాధ్యం కాదు. అది అది వినడానికే చాలా, అది నిందించడం, శంకరుల్ని నిందించడం అంతే కదా. అలా చేసుండరు, అలా జరిగి ఉండదండి. ఇంకొక విషయం, ఏనుగు తల తీసుకొచ్చి వినాయకుడికి పెట్టారు అని. అయితే